హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. చూడొచ్చు, సివి రామన్ కాలేజ్ అది, దాని ఎదురుగా మాకు M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి గ్రౌండ్లో అయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. మీరు ఖమ్మం వచ్చి చూసుకోవాల్సి ఉంటుందండి. ఇది హర్యానా కారు, హర్యానా నుంచి తెలంగాణ వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఇప్పుడు తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. తెలంగాణలో ఏ ఆర్టీఓ ఆఫీస్కి సీసీ కావాలన్నా నేను తీసి ఇవ్వడం అయితే జరిగింది. 2500తో మీ పేరు మీదకైతే ఈ కారుని నేమ్ ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. అలాగే మీకు ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ ఇప్పించడం అయితే జరిగిద్దండి ఈ కారుకి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Mahindra XUV 500 W8 top end variant అండి. మళ్ళీ టాప్ ఎండ్ వేరియంట్ అంటే టాప్ ఎండ్ వేరియంట్కి సన్ రూఫ్ వస్తుంది కదా అని మీరు అలా అనుకోకండి. 2011 నుంచి దాదాపు 14 కూడా W8 అనేది టాప్ ఎండ్ వేరియంట్. 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాగే ఎలై వీల్స్ అయితే ఉంటాయి. అలాగే దీనికంటే కిందకు వచ్చిన వేరియంట్, కింద ఉన్న వేరియంట్ ఏంటంటే W6, దానికి ఎయిర్ బ్యాగ్స్ రెండే వస్తాయి, ఎలై వీల్స్ వచ్చేసి ఎలై వీల్స్ అయితే రావండి, దానికి రిమ్స్ అయితే వస్తాయి. Friends, Mahindra XUV 500 W8 top end variant అండి, 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2012 కార్ అండి. అలాగే ఆర్సీ వ్యాలిడిటీ 2027 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. అలాగే నేను తెలంగాణలో ఏ ఆర్టీఓ ఆఫీస్కైనా సీసీ తీసిస్తాను, ఎటువంటి లైఫ్ ట్యాక్స్ కట్టే అవసరం అయితే లేదు. 2500తో మీ పేరు మీదకైతే ఈ కార్ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయింది. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 5 టైర్స్ కూడా స్టెప్నీ టైర్స్తో సహా 5 టైర్స్ కూడా 100కి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 17 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇనోవాకి అయితే 12 మైలేజ్ అయితే వచ్చింది, ఎందుకంటే అది బ్యాక్ వీల్ డ్రైవ్ కాబట్టి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కార్లో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి.
దాదాపు 4 లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,45,000 రూపాయలు చెప్తున్నారండి. 4 లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఎల్ఐ వీల్స్. దాదాపుగా ఈ కారు కొత్తలో 14 లక్షల రూపాయల కారు, ఇప్పుడైతే 5,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇందులో రేటు తక్కువ ఉండే కార్లు కూడా ఉంటాయి. ఇదే 2012 రేటు తక్కువ ఉండే కార్లు కూడా ఉంటాయి. మళ్ళీ మీరు కొంతమంది ఏంటంటే ఎక్కువ అని అనుకోవచ్చు. ఈ కారుకి ఎటువంటి రస్ట్ రాలేదు, ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. చిన్న చిన్న స్క్రాచెస్, సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ కాబట్టి స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బండికి అయితే పెట్టుబడి అయితే ఎక్కువ అయితే ఏం లేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారుకి ఏంటంటే మెయిన్గా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, అలాగే ABS అయితే ఉంది, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి సేఫ్టీ విషయంలో. అలాగే చూసుకున్నట్లయితే కార్ సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABCD, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ, డోర్కి వచ్చే లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. కొన్ని కార్లు రస్ట్ వచ్చి బొక్కలు బొక్కలు పడి ఉంటాయి. అటువంటి ఎటువంటి ఇబ్బంది అయితే ఈ కారుకి అయితే లేదండి. అటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు ఈ కారుకి. నెంబర్ 1గా కారు బాడీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకవేళ మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ప్రైవేట్ ఫైనాన్స్ అనేది ఇప్పిస్తామండి. కారు కాస్టు 5,45,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉందండి, హెవీ బార్గెనింగ్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra XUV 500 W8 top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. వీటిని రబ్బింగ్ కూడా చేపిస్తే మాత్రం ఇంకా నీట్గా అయితే వస్తాయి. 100కి దాదాపు 90 నుంచి 100% అయితే వస్తాయి ఒకసారి రబ్బింగ్ చేయించుకుంటే మాత్రం. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెవీగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి చూడొచ్చు.
100కి 60% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఈ కార్కి అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఒకటి రెండు కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి ఒక 60% టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 50% అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే కీ కార్కి అలాగే చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% అన్నాను, 70 కూడా కాదు, దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్, సింగిల్ హారన్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 96,162 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే గేర్స్ 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్ 100కి దాదాపు 90 నుంచి 100% సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, 2012లో వచ్చినటువంటి లేబుల్స్, స్టిక్కర్స్ కూడా కొత్తగా అంతే ఉన్నాయి చూడొచ్చండి. మొత్తం కూడా స్టిక్కర్స్ పర్ఫెక్ట్గా అంతే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి స్టిక్కర్స్ అంతే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒకసారి చూడొచ్చు, 2012లో వచ్చినటువంటి చూడొచ్చండి. కింద కూడా మీకు కవరింగ్ కూడా అంతే ఉందండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. సీట్ని ఫోల్డ్ చేసుకుంటే మాత్రం డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది పెరిగిద్ది మీకు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. నేను సీటుని అనేది ఫోల్డ్ చేయడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, స్టెప్నీ టైరు ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. చూసుకున్నట్లయితే ఇంజన్ అండి, ఇంజన్ చూపిస్తున్నాను.
యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి చూడొచ్చండి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఎక్ బార్ రేస్ దేదో గాడికు దేదో, ఇంజన్ బంద్ కరో, ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఇంజన్ అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ నెంబర్ 1గా అయితే ఉంది. 2012 కార్ అండి. Mahindra XUV 500 W8 top end variant అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కారు, 96,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, తెలంగాణలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి 5,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.